నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. వైద్య ఆరోగ్య శాఖపై క్యాంపు కార్యాలయంలో సీఎం వైఎస్ జగన్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ వినియోగంపై ముమ్మరంగా ప్రచారం చేయాలి. ఆరోగ్యశ్రీ సేవలను ఎలా వినియోగించుకోవాలన్న అంశంపై ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ ప్రగతిని అధికారులకు సీఎం అడిగి తెలుసుకున్నారు. Mega Aarogyasri awareness campaign status అధికారులు వివరించారు. నిర్ణీత టార్గెట్లోగా ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ పూర్తి చేయాలి. ఆరోగ్యశ్రీ యాప్ డౌన్లోడ్ స్టేటస్ అధికారులకు వివరించాలి. ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా ఇరవై ఐదు లక్షల వరకు వైద్య సేవలు, ఈ సేవలు ఎలా పొందాలన్న విషయంలో ఎవరికీ సందేహాలు ఉండకూడదని, ఈ సమాచారం తెలియని వారు ఉండకూడదని తెలిపారు. ఈ సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి Vidadala Rajini, C S doctor K S Jawahar Reddy, వైద్య ఆరోగ్య శాఖ స్పెషల్ సీఎస్ ఎంటీ కృష్ణబాబు, ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కార్యదర్శి డాక్టర్ మంజుల హోసామణి తదితరులు పాల్గొన్నారు. విజయవాడలో ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఏర్పాట్లపై శుక్రవారం విజయవాడలోని సీఎస్ క్యాంపు కార్యాలయంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదవ తేదీన ప్రారంభించనున్న ఏర్పాట్లు అనంతరం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జరిగే బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లపై ఆయన అధికారులతో సమీక్షించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్, సాంఘిక సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి జి జయలక్ష్మి, సాధారణ పరిపాలనా శాఖ ముఖ్య కార్యదర్శి ఆర్ ముత్యాలరాజు తదితరులు పాల్గొన్నారు. నేటి యువత దేశానికే ఆదర్శంగా నిలవాలని, యూత్ ఐకాన్లుగా తయారవ్వాలని, స్వామి వివేకానంద జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక యువజన సర్వీసులు శాఖ మాత్యులు ఆర్కే రోజా పిలుపునిచ్చారు. జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడలోని తుమ్మలపల్లి వారి క్షేత్రయ్య కళాక్షేత్రంలో రాష్ట్ర స్థాయి జాతీయ యువజన దినోత్సవ వేడుకలు శుక్రవారం అత్యంత వేడుకగా నిర్వహించారు. యువజన వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక యువజన సర్వీసులు శాఖ మంత్రి ఆర్కే రోజా మాట్లాడుతూ యువత దేశానికి వెన్నుముక అని, నేటి యువత అన్ని రంగాల్లో తమ ప్రాముఖ్యతను చాటుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యువజన సర్వీసుల శాఖ commissioner K Saradadevi, deputy mayor A Sailaja Reddy, రాష్ట్ర minority corporation chairman Sheikh Asif, R T C zonal chairman P Mahesh తదితరులు పాల్గొన్నారు.
రోజు స్వామి వివేకానంద జయంతి. ఈ జనవరి పన్నెండవ తేదీ ప్రతి ఏటా మనం జాతీయ యువజనోత్సవ దినంగా నిర్వహించుకోవడం మీ అందరికీ తెలుసు. ఆ శాఖ మంత్రిగా ఈరోజు గెస్ట్గా నేను రావటం అనేది నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే వివేకానంద గారి మాటల్ని మనస్ఫూర్తిగా నమ్మి ఆచరణలో పెట్టాలనుకుంటారో వారందరూ కూడా లైఫ్లో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. స్వామి వివేకానంద గారు, సో స్వామి వివేకానంద గారు చెప్పిన విషయాన్ని ఈరోజు మీ అందరూ కూడా ఆచరించాలి. కడివేడు కబుర్ల కన్నా గరిటెడు ఆచరణ మేలు, అంతేనా? సో దీనిని కరెక్ట్గా పాటిస్తున్న యూత్ ఐకాన్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కబుర్లు చెప్పరు, ఏదైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా ఆచరణలో పెట్టి చూపిస్తున్నారు. సో జగనన్నని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని యూత్ అంతా కూడా కబుర్లు అనేది టైంపాస్ చేయాలి కానీ అదే లైఫ్ అయితే కరెక్ట్ కాదు. కాబట్టి ఆచరణలో మనం ఏం పెట్టగలమో వాటి మీద డిస్కషన్ చేసి వాటిని ఆచరణలో పెట్టమని కూడా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఎంతోమంది మహానుభావులు మన దేశంలో పుట్టిన ఒక్క వివేకానంద గారి జయంతినే యువజనోత్సవంగా నిర్మ నిర్వహించుకుంటున్నామంటే దానికి కారణం ఏంటి? కారణం ఏంటి? యువతకు ఆయన చేసిన మార్గ నిర్దేశనమే.
గుంటూరు రైల్వే స్టేషన్లో మూడు రైళ్లను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. నరసాపురం నుంచి హుబ్లీకి, గుంటూరు నుంచి విశాఖకు, రేణిగుంట నుంచి నంద్యాలకు మూడు రైళ్లను కేంద్ర మంత్రి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ మూడు రైళ్లను ప్రారంభించామని, నంద్యాల నుంచి రేణిగుంట రైలు తిరుమల భక్తులకు ఎంతో ప్రయోజనంగా ఉంటుందని తెలిపారు. ఏపీలో అన్ని రైల్వే లైన్ల విద్యుదీకరణ దాదాపు పూర్తయిందన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగులో ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లుగా ఉన్న ఏపీ రైల్వే బడ్జెట్ నేడు ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ గా మారిందన్నారు. ప్రధాని మోడీ ఏపీకి ప్రత్యేక నిధులు కేటాయించారని ఈ సందర్భంగా మంత్రి చెప్పారు.
All the invitees, visitors are requested to take your seats, please. Please, sir, all of you requested to take your seats, please. Mayor Shri Kavati Manohar Naidu garu.
నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్నటువంటి డిఆర్ఎం రామకృష్ణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు సాంబయ్య గారు, మిత్రులు జయప్రకాష్ గారు, నరేంద్ర కుమార్ గారు, ఇంకా ఇక్కడ ఉన్నటువంటి మిగతా రైల్వే శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, ప్రియమైనటువంటి పత్రికా విలేకరులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదరిమణులు అందరికీ మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ నుంచి మూడు రైళ్లను మనం ప్రారంభించుకుంటున్నాము. ఒకటి నర్సాపూర్ నుంచి హుబ్లీ వరకు ఒక ట్రైన్ కనెక్టివిటీని ఈరోజు ఏర్పాటు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు మరి కొద్దిసేపు మనమే ఇక్కడ ఆ ట్రైన్ మనం ప్రారంభించుకోబోతున్నాం. ఇది కాకుండా నంద్యాల నుంచి రేణిగుంట వరకు మరొక ట్రైన్ కూడా మరి పొడిగించుకోబోతున్నాం. ఈ మూడు రైళ్లను ఈరోజు మనం ప్రారంభించుకుంటున్న విషయము మీకు అందరికీ తెలుసు. ఈ యొక్క గుంటూరు నుండి ఏదైతే మనం ఈరోజు విశాఖపట్నము రైలు ఏర్పాటు చేసుకుంటున్నామో దీని కారణంగా మరి గుంటూరు ప్రజలకు విశాఖపట్నం వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇది మరి ఉదయం పూట గుంటూరు నుంచి బయలుదేరి సాయంకాలము మరి విశాఖపట్నం చేరుకుంటుంది. ఆ రకంగా ఈ రకంగా ఇది ఏసీ నాన్ ఏసీ కూడా ఉండే విధంగా ఈ ట్రైన్లను ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా నరసాపురం
గుంటూరులో పట్టణంలోని బ్రాడీపేట శ్రీనివాస్ టవర్స్ లో నూతనంగా the pink diamond store ను శుక్రవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP మాజీ మంత్రి Sidda రాఘవరావు, T T D trust board member Sidda Sudheer Kumar పాల్గొన్నారు. ఈ సందర్భంగా the pink diamond store manager Pallavi మాట్లాడుతూ గుంటూరు నగర మహిళలకు, యువతలకు నచ్చే విధంగా మా జ్యువెలరీ మరియు సిల్వర్ ప్రీమియం న్యాచురల్ స్టోన్ తయారు చేస్తామని ఆమె తెలిపారు. నూతనంగా ప్రారంభించిన పింక్ డైమండ్ స్టోర్స్ లో ప్రారంభోత్సవంలో భాగంగా కస్టమర్లకు డిస్కౌంట్ ఉందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో స్టోర్ యాజమాన్య సిబ్బంది పాల్గొన్నారు.
భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ అనేది సిల్వర్ సంబంధించిన ఆర్నమెంట్స్కి గోల్డ్ కవరింగ్ ఇచ్చి ఈరోజు ఇక్కడ అనేక రకాలుగా న్యూ మోడల్స్లో నెక్లెసెస్ కానీ, అనేక రకాలుగా కూడా బ్యాంగిల్స్ కానీ, నెక్లెస్ కానీ, ఆరో హారములు, అన్ని రకరకాల వస్తువులు ఇక్కడికి వీళ్ళు తీసుకురావటం జరిగింది. గుంటూరు ప్రజలకి ఇది ఒక మంచి అవకాశం. అది లేటెస్ట్ డిజైన్లో ఇవన్నీ కూడా వీళ్ళు ఇక్కడ సమకూర్చి ఇటువంటి షాప్ ఈరోజు గుంటూరులో రావటం చాలా సంతోషం. భగవంతుడు ఆశీస్సులు ఇచ్చి ఈ షాప్ బాగా అభివృద్ధిలోకి వచ్చి మంచి పేరు ప్రఖ్యాతులు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే అండి, నా పేరు పల్లవి. ఆ, గుంటూరు బ్రాడీపేట్ నాలుగు బై పదమూడులో మాది the pink diamond store అని jewellery shop, ninety two point five silver based jewellery. ఇవాళ నాలుగు గంటలకి ఓపెనింగ్ అండి. మా స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు గోల్డ్ ప్రైజెస్ పెరిగిపోయాయి, మేకింగ్స్ చాలా పెరిగిపోయాయి. కాబట్టి మేమేం సజెస్ట్ చేస్తామంటే you invest in silver and just purchase gold bars, so that మీరు మేకింగ్ ఛార్జెస్, స్టోన్ వాల్యూస్ అన్నిటినీ సేవ్ చేసుకుంటారు. ఆ వాల్యూస్లో థర్టీ పర్సెంట్లో మేము కస్టమైజ్డ్ ఆర్టికల్ కావాలన్నా ఇస్తాము. ఒక కంప్లీట్ బ్రైడ్కి కావాల్సిన అన్ని A to Z, like hair accessories, sari pins, everything మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. దాంట్లో కూడా మీకు డైమండ్ ఫినిష్, విక్టోరియన్ ఫినిష్ ఏది కావాలన్నా మేము చేయగలుగుతాం. మా customization is very special. And మేము బీడ్స్ అన్ని న్యాచురల్వి సేల్ చేస్తాం. ప్రతిదీ అథెంటిఫికేషన్ అండ్ సర్టిఫికేషన్ ఇస్తాము. ప్రతి ఆర్టికల్ మీద నైంటీ టూ. అండ్ అందరికీ కస్టమర్స్ అందరికీ డౌట్ రావచ్చు, ఓపెనింగ్ ఆఫర్స్ కానీ ఫెస్టివల్ ఆఫర్స్ కానీ ఏమీ లేవా అని. మా షాప్ ఓపెనింగ్ సందర్భంగా మేము fifty thousand and one lakh fifty thousand to one lakh purchase చేసిన వాళ్ళకి five percent discount, above one lakh వాళ్ళకి వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ ఇస్తున్నాము.
And ఈ offer twenty sixth of January వరకు ఉంటుంది. Later it will end. So మీరు as fast as you can come, you can avail this offer and purchase more products. And మా దగ్గర న్యాచురల్గా ఫామ్ అయిన స్టోన్స్తో కూడా కార్వింగ్ చేసి పీసెస్ ఉంటాయి. అండ్ మా దగ్గర మీనాక్షి సిరీస్ అని స్పెషల్ సిరీస్ ఉంటుంది. ఆ సిరీస్లో ఒక ఆర్టికల్ ఒక్కటే మాత్రమే మ్యానుఫ్యాక్చర్ అవుతుంది. మీరు అది తీసుకెళ్ళి గోల్డ్లో చేయించుకోవాలన్నా కూడా you can't make it. అలా మాకు సర్టిఫికేషన్ ఎవ్రీథింగ్ ఉందన్నమాట. That.
Tulluru Venkatapalem TDP దళితుల ఆత్మీయ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెండు వేల పంతొమ్మిదిలో నన్ను బాపట్ల పార్లమెంటు అభ్యర్థిగా చంద్రబాబు వెళ్లమన్నారు. నేను సరే అన్నాను. అనుకోకుండా చివరి నిమిషంలో మళ్లీ తాడికొండ ఎమ్మెల్యేగా పోటీకి దిగాను. ఓడిపోయాను అని ఓడిపోయాను అన్న బాధ అయితే నాకు లేదని, మనకు మూడు కర్తవ్యాలు ఉండాలి. మనం బాగుండాలి, మన పరిసర ప్రాంతాలు బాగుపడాలి, వారి పిల్లల భవిష్యత్తు బాగుపడాలని, ఇవన్నీ ఆలోచించి ఎవరు తాడికొండ ఎమ్మెల్యే కావాలో ఆలోచించుకోండని శ్రావణ్ కుమార్ అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున తుళ్లూరు మండలం దళిత నాయకులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
గెలుపోవటంతో సంబంధం లేకుండా ప్రజాసేవని జీవితంలో ఉండాలి అని నిర్ణయించుకున్నాను. ఆ దిశగానే పని ప్రయాణం చేస్తా ఉన్నాను. కట్టిస్తారన్నారు. అన్న సందర్భంలో నేను చాలా గట్టిగా వాదించి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడంతో ఖచ్చితంగా ప్యాకేజ్ ఇవ్వాలని. దానికి ముందు మీ అందరికీ గుర్తుండి ఉంటుంది, నేను తుళ్ళూరులో రాజకీయ పార్టీల సమావేశం పెట్టాను, వివిధ సంఘాల సమావేశం పెట్టాను, బీసీల సమావేశం పెట్టాను. అదే కాకుండా జిల్లా స్థాయిలో కలెక్టర్లను ఇన్వాల్వ్ చేసి దళితుల అసైన్ భూములకు సంబంధించిన అంశాల మీద జిల్లా పరిషత్ హాల్లో ఏం కావాలనే దాని మీద సమావేశాలు కూడా పెట్టాను. మీ నుంచి కొంత ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ప్యాకేజ్ ఇవ్వడం జరిగిందని మీకు గుర్తు చేస్తాను. అయితే ఆ ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత కొంతమేరకు న్యాయం జరిగింది. ప్యాకేజ్ ఇచ్చిన తర్వాత కొన్ని విషయాలు ఇంకా బయటకు వచ్చినాయి. ఆ బయటకు వచ్చిన అంశాలు ఏమిటంటే చెరువు పొరంబోకులు, లంక భూములు, కొన్ని చోట్ల లింగాపాలెం కానీ లేకపోతే కొన్ని చోట్ల కోఆపరేటివ్ సొసైటీ భూములు, ఇటువంటివి ఉన్నాయి. వీటికేమి చేయట్లా. అందుకోసమే మళ్ళీ ప్రత్యేకంగా మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆలోచించుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. మన భవిష్యత్తులో ముఖ్యమైన భాగం పెన్షన్. రైతులకు ఇప్పుడు కౌలే ఇట్లా, పెన్షన్ కూడా చాలా మందికి ఇట్లా. ఆ రోజుల్లో జనవరి పండుగ వచ్చిందంటే లేకపోతే క్రిస్మస్ వచ్చిందంటే నన్ను మన నాయకులు అందరూ ఇబ్బంది పెట్టేవారు. నా క్రిస్మస్ వస్తుంది, ఇంతవరకు పెన్షన్ కొట్టలేదు, బట్టలు కొనుక్కోవాలి, చర్చికి పోవాలి, ఏదో చేయాలి. ఈరోజు అసలు అడిగే హక్కు ఎక్కడుంది?
ఖచ్చితంగా అడిగే ఎంతమంది వచ్చి అడుగుతున్నారు అంటే ఒక ప్రజాప్రతినిధి బాధ్యతాయుతంగా పనిచేస్తే ఆ ప్రజాప్రతినిధిని అడుగుతారు. ఇప్పుడు బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధి పనిచేయనప్పుడు ఏం చేస్తారు? సామాన్య ప్రజలకి, నోరు లేని మా వ్యక్తులకి భూమి కూడి గట్టిగా డిమాండ్ చేసే పరిస్థితి చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే
విఐటి AP విశ్వవిద్యాలయంలో V I T A P technology business incubation foundation మరియు బ్యూమెర్క్స్ ఇండియా ఫౌండేషన్ మధ్య ప్రొస్థెటిక్స్ అండ్ ఆర్థోటిక్స్ సెంటర్ ఏర్పాటుకు అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ కార్యక్రమం పది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగింది. ఈ అవగాహన ఒప్పందం ప్రకారం విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో మానవులు మరియు జంతువుల ప్రోస్థెటిక్స్ అండ్ ఆర్థోటిక్ పోహా కోసం సెంటర్ను ఏర్పాటు చేసి దాని ద్వారా యువకులు, వృద్ధుల కోసం ఎస్ఎస్డబ్ల్యూ ప్రమాణాల ఆధారిత trans tibial, trans femoral regenerative effort assistant prosthesis యొక్క డిజైన్, డెవలప్మెంట్ అండ్ ఫ్యాబ్రికేషన్లపై పరిశోధన చేయనున్నారు. తద్వారా చవకైన సోమాటిక్ నియంత్రణ biomimetic articulated passive prosthetics spring loaded సిస్టమ్ను అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ఎస్వి కోటారెడ్డి మాట్లాడుతూ సాంకేతికత మరియు సామాజిక ఆధారిత పరిశోధన రంగాలలో విశ్వవిద్యాలయం యొక్క పాత్రను తెలియజేశారు. ఈ అవగాహన ఒప్పంద కార్యక్రమంలో Sabitha Balachandran, Bumerc India Foundation V Parameswaran, Bumerc India Foundation Joseph Kuruvilla, K Vinay Rajan, M Jagadish Chandra, doctor Amit Chavan, Sai Kiran తదితరులు పాల్గొన్నారు.